Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. First May two thousand twenty four రోజున దేవగురు బృహస్పతి మేషరాశిని వదిలేసి వృషభ రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఇక్కడ దేవగురు బృహస్పతి వృషభ రాశిలో ప్రవేశించిన తర్వాత ప్రత్యేకంగా కొన్ని రాశుల వారికి దీని ప్రభావం విశిష్టంగా అయితే అనుకూలంగా ఉండబోతుంది. మరి కొన్ని రాశుల వారికి దీని ప్రభావం కాస్త ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అదైతే మనం తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే జాతకంలో దేవగురు బృహస్పతి ఎలా ఉన్నాడో ముందు చూసుకోండి. ఎందుకు అలా అంటే నేను ఎప్పుడైతే దేవగురు బృహస్పతి మంచి పరిణామాలు చెప్తుంటానో అప్పుడు మీ జాతకంలో దేవగురు బృహస్పతి కనుక స్థితి సరిగ్గా లేకపోయినట్లయితే గోచరంలో ప్రభావం అంటే హండ్రెడ్ పర్సెంట్ the hundred percent దొరకాల్సిన ప్రభావం లోపల మీకు సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అయితే దక్కుద్ది. జాతకంలో దేవగురు బృహస్పతి సరిగ్గా లేకపోయినట్లయితే, జాతకంలో దేవగురు బృహస్పతి చాలా పవర్ఫుల్ గా కనుక ఉన్నట్లయితే, మంచి స్థితిలో మంచి భావాల్లో మంచి యోగ స్థితిలో కనుక ఉన్నట్లయితే అలాంటి సమయం లోపల ఈ గురు బలం మీకోసం చాలా అనుకూలంగా అయితే ఉండి తీరుద్ది. కాబట్టి జాతకంలో గ్రహస్థితి అంటే జాతకంలో దేవగురు బృహస్పతి గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో దేవగురు బృహస్పతి రాశి పరివర్తన, ఇది మీ చంద్ర రాశి అదే అదే రకంగా లగ్న రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకు అలా అంటే దేవగురు బృహస్పతి వన్ ఇయర్ వరకు ఇదే రాశి లోపల ఉండబోతున్నాడు. కాబట్టి ఈ రాశిలో ఉండడం వల్ల దేవగురు బృహస్పతి ఎక్కువ సమయం ఉండడం వల్ల ఎక్కువ ప్రభావం కూడా పడుతుంటది. కాబట్టి లగ్న రాశి అలాగే చంద్ర రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మామూలుగా చాలా మంది అంటుంటారు దేవగురు బృహస్పతి ప్రభావం తెలుసుకోవడం అంత అవసరమా అంటుంటారు. చాలా అవసరం, అంత ఇంత కాదు, చాలా అవసరము. మనకి జీవితం లోపల ముక్తి కావాలంటే గురువు కావాలి, అలాగే జీవితం లోపల భుక్తి కావాలన్నా కూడా గురువు కావాలి. గురు జ్ఞానకారకుడు, గురు సంతానకారకుడు, గురు విద్యాకారకుడు, గురు భాగ్యకారకుడు, గురు పెళ్లి కారకుడు, గురు ధనకారకుడు, గురు యోగకారకుడు, గురు అన్ని కారకుడు. కాబట్టి శాస్త్రంలో ఒక మాట చెప్పారు, దేవుడు అంటే దేవుగురు బృహస్పతి ఒక్కడే జాతకంలో కేంద్ర స్థానంలో శుభ రాశిలో కనుక ఉన్నట్లయితే జాతకంలో ఎలాంటి దోషాలున్నా కూడా దేవగురు బృహస్పతి ఆ అన్ని దోషాలను తప్పకుండా ఖండిస్తాడు. ఆ శాస్త్రంలో చెప్పిన మాట అయితే ఉంది. కాబట్టి దేవగురు బృహస్పతి ఫలితాలు తెలుసుకోవడం చాలా అవసరము. ఒకవేళ దేవగురు బృహస్పతి జాతకంలో బలం కనుక లేకపోయినట్లయితే నేను ఇతపూర్వం కూడా కొన్ని రాశులు అంటే ఇతపూర్వం కొన్ని పరిహారాలు చెప్పడం జరిగింది. గురు బలం ఎలా పెంచుకోవాలి ఆ వీడియో మీరు తప్పకుండా మన ఛానల్ లోపల వెళ్ళి చూడండి. అది వీడియో మీరు ఫాలో అవ్వడానికి ఫాలో అవ ఫాలో అయినట్లయితే మీకోసం మంచి జరిగి తీరుద్ది. అని గురు బలం ఉంటే జాతకునికి ప్రత్యేకంగా ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా ఏదో ఒక వ్యక్తి సహకారంతో పాటు ఏదో ఒక వ్యక్తి సహకారంతో మీరు ఆ పరిస్థితిని మీరు ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతారు. కాబట్టి దా అది కావాలన్నా కూడా గురు అనుగ్రహం కూడా ఉండాల్సిందే. అదృష్ట యోగం ఉంటేనే అలాంటి వ్యక్తులే చేయగలుగుతారు, లేకపోతే మామూలు వ్యక్తులు మామూలుగానే ఉండి తీరుతుంటారు. ఇప్పుడు ఈ రాశి పరివర్తన మీకోసం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. Meena rasi Meena rasi వారు కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి రాశి నుంచి తృతీయ స్థానం లోపల గోచరం అయితే జరగబోతుంది. ఒక రకం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ Meena rasi వారికి చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత అనే కన్నా చాలా సంవత్సరాల తర్వాత కొన్ని మంచి పరిణామాలు మీ జీవితం లోపల జరగబోతున్నాయి. కొన్ని మంచి పరిణామాలు మీ జీవితం లోపల జరగబోతున్నాయి. రాశాధిపతి కర్మాధిపతి తృతీయ స్థానంలో గోచరం చేసుకోవడం అంటే ఇది మామూలు విషయం కాదు, ఒక చాలా మంచి యోగం ఇది. ఎందుకంటే రాశాధిపతి ఎప్పుడు కూడా ఏ భావంలో అయితే ఉంటాడో ఆ భావ బలంతో పాటు మనసు ఆనందంగా పెంచడానికి ప్రయత్నించుతుంటాడు. ఈ తృతీయ స్థానం ఏదైతే ఉందో ఇది మన హాబీస్ స్థానం. హాబీస్ అంటే మన కోరికలు, మన ఇచ్ఛ, మన ఇచ్ఛాశక్తి ఏదైతే ఉంటుందో తృతీయ స్థానంతో తెలుసుద్ది. మనం ఏదైతే అనుకుంటున్నామో, మనం ఎంతవరకు చేయగలుగుతామో అది మన తృతీయ స్థానం చెప్పుద్ది. అని తృతీయ స్థానం ఇది సోషల్ మీడియాకి సంబంధించిన, మీడియా ఫీల్డ్కి సంబంధించిన స్థానం. కాబట్టి ఎవరైతే మీడియా ఫీల్డ్కి సంబంధించిన వారు జాతకులు ఉన్నారో మీన రాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళకి రాబోయే రోజుల్లో కాస్త పేరు, ప్రఖ్యాత, గుర్తింపు, డబ్బు, స్థాయి సంపద తప్పకుండా రాబోయే రోజులు కలగబోతుంది. మెల్లమెల్లగా ఉంది. చెప్పిన మాట ఏంటి, మెల్లమెల్లగా ఉంది. ఎందుకంటే మీకు ఏనాటి శని లోపల మీరు ఉన్నారు, ఏనాటి శని స్టేజ్లో మీరు ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితి ఏదైతే ఉందో ఇది మీకు కొన్ని విషయాల లోపల కాస్త మీకు ప్రతికూలంగా కూడా అనిపించవచ్చు. నేను చెప్పే విషయాలు, అరే పరిస్థితి జరుగుతుంది ఒకటి, నేను చెప్తుంది ఒకటి మీకు అనిపించవచ్చు, తప్పు కాదు. ఎందుకంటే మీరు అనుభవించుతుంది ఒకటి, ఇక్కడ జర చెప్పే విషయాలు కాస్త విభిన్నంగా ఉండడం వల్ల కోపం రావడం స్వాభావికమే. కానీ జరగబోయే కొన్ని కొన్ని పరిస్థితులు ఈ రకంగానే ఉండబోతున్నాయి. మీరు దానికి సిద్ధంగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. రాబోయే రోజుల్లో మీన రాశి వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇచ్ఛాశక్తి గట్టి పెరగబోతుంది, సంకల్ప శక్తి గట్టి పెరగబోతుంది. నేను ఏదైనా చెయ్యాలి, నాకంటూ ఏదైనా ఉండాలి, నేను ఏదైనా చేయాలి, నాకంటే ఏదైనా ఉండాలి, నాకంటూ సొంతంగా నేను ఏదైనా స్థాపించుకోవాలి. అలాంటి పరిస్థితి రాబోయే రోజుల్లో ఈ మీన రాశి వారి జీవితం లోపల కలగబోతుంది. ఇక్కడ నేను ఈ పదం ఏదైతే ఉందో ఈ నేనుకు ఎక్కువ బలం రాబోయే రోజుల్లో రాబోతుంది. నేను ఇది చేయాలి, నేను అది చేయాలి, నేను ఇది చూడాలి, అది చూడాలి, నేను ఇది సంపాదించాలి, అది సంపాదించాలి, నాకు ఇలాంటి సిద్ధులు కావాలి, నాకు అలాంటి సిద్ధులు కావాలి, నాకు అక్కడ వెళ్ళాలి, నేను ఇక్కడ వెళ్ళాలి, అన్ని చూసుకోవాలి నేనే. ఈ నేను ఏదైతే ఉందో దీనికి చాలా బలం అయితే రాబోయే రోజుల్లో పెరగబోతుంది. ఈ బలం తోడుగా అనుకున్న కార్యాలు కూడా అవుతాయి. కేవలం అనుకోవడం కాదు, జరగడం కూడా చాలా అవసరము. రాబోయే రోజుల్లో మీరు అనుకున్నది ఏదైతే ఉందో అది జరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువ అయితే ఉండబోతున్నాయి. గురు తృతీయ స్థానంలో ఉండడం వల్ల క్రియేటివిటీ, సోషల్ మీడియాకి సంబంధించిన క్రియేటివిటీ ఆర్ట్స్ ఎవరైతే ఉందో వాళ్ళకి బాగా ఉండబోతుంది. అని ప్రత్యేకంగా ఆడవాళ్ళు ఎవరైతే మీన రాశి వారిలో కెరియర్ పైన కనుక చాలా కాస్త బలంగా ఫోకస్ చేసినట్లయితే కెరియర్ ఇదే టైం లోపల సెటిల్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంది. ద్వాదశాధిపతి ద్వాదశ స్థానంలో, లగ్నాధిపతి తృతీయ స్థానంలో కనుక ఈ యోగం ఉన్నట్లయితే ఈ సమయం ఏదైతే ఉందో మన ఉన్న టాలెంట్ని ఎక్కువగా ఉపయోగించి, మనం ఉన్న టాలెంట్ని ఎక్కువ ఉపయోగించి ఆ టైం లోపల ఒక చిన్న ఛాన్స్ కనుక మనం పొందినట్లయితే, మనం ప్రూవ్ చేసుకున్నట్లయితే ఆ టైం మనకు సెటిల్మెంట్ కోసం చాలా అవసరం అయితే ఉండి తీరుద్ది. అవసరంతో పాటు ఆ టైం మనకు చాలా చాలా అనుకూలంగా అయితే ఉండి తీరుద్ది. దేవగురు బృహస్పతి ఐదో దృష్టి సప్తమ స్థానం పైన ఉండబోతుంది. దాంపత్య జీవితం లోపల కొన్ని పరిస్థితులు మీ అనుకూలంగా జరగబోతున్నాయి. దాంపత్య జీవితం లోపల కొన్ని కొన్ని విభిన్న మత భేదాలు ఏవైతే ఇంత పూర్వం ఉండే ఆ మత భేదాలు అన్ని తొలగించి కేవలం ఒకటే ఏంటంటే మనం ఎలా ఉంటే సంతోషంగా ఉండగలుగుతాం, అలాంటి స్థితి ఈ సంవత్సరం నవంబర్ తర్వాత అయితే కలగబోతుంది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరికైతే పెళ్లి అవ్వలేదో వాళ్ళకి పెళ్లి యోగం ఉంది, ఎవరికైతే సంతానం కలగలేదో వాళ్ళకి సంతాన యోగం ఉండబోతుంది. ప్రేమ జీవితం లోపల కాస్త స్టేజ్ పెరగబోతుంది. దాంతోపాటు విద్యార్థులు కెరియర్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల ఎవరై ఏ విద్యార్థులకైతే గీతాపురం బ్యాక్లాగ్స్ ఉన్నాయో అలాంటి జాతకులు అన్ని ఎగ్జామ్స్ క్లియర్ అయ్యి అన్ని ఎగ్జామ్స్ క్లియర్ అయ్యి కెరియర్ పైన ఒక మంచి దారి లోపల ముందుకైతే మీరు వెళ్ళబోతున్నారు. గురు సప్తమ దృష్టి తొమ్మిదో స్థానం పైన ఉండడం వల్ల నాన్నగారితో కావచ్చు, తాతయ్య గారితో కావచ్చు, గురు బలం కావచ్చు, అంటే గురు గారితో కావచ్చు, వాళ్ళతో పాటు మంచి సంబంధం అయితే కలగబోతుంది. అలాంటి వ్యక్తులతో పాటు మంచి సంభాషణ అయితే ఉండబోతుంది. వాళ్ళు చెప్పిన మాటలు మీరు విన్న జ్ఞానం పెరగబోతుంది. అంటే వాళ్ళు చెప్పిన సూచనలు ఏవైతే ఉంటాయో మీరు కనుక పాటించినట్లయితే మీ లైఫ్ కొన్ని విషయాల లోపల చాలా బాగుండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గురు తొమ్మిదో దృష్టి ఏకాదశ స్థానం పైన ఉండడం వల్ల ప్రత్యేకంగా ఆర్థిక క్షేత్రంలో కనుక ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే, అప్పు చేసి చాలా భయపడుతున్నట్లయితే, అప్పుల వల్ల చాలా దిగులు పడుతున్నట్లయితే భయపడే అవసరం లేదు. కాస్త మీరు ఎంతో కాస్త సంపాదించిన డబ్బు ఏదైనా కావచ్చు, ఆ సంపాదించిన డబ్బు లోపల కాస్త ఫిఫ్టీ పర్సెంట్ అప్పు కోసం మీరు పక్కన తీర్చిపెట్టినట్లయితే ఇలాంటి రకమైన భయం అయితే మీకు అస్సలు ఉండదు. పాయింట్ ఏంటంటే ఇక్కడ మనసు ఒప్పుకోవాలి తీయాలని. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీన రాశి వారికి డబ్బు అయితే వచ్చుద్ది, కానీ అప్పు తీర్చాలనేది బుద్ధి అయితే కాదు, రాదు. ఎందుకంటే ఆ రకంగా మనసు ఒప్పుకోదు. ఇంకా ఏదైనా కొనాలి, ఇంకేదైనా చేయాలని బుద్ధి కలుగుతుంది తప్ప అప్పు తీర్చాలని రాబోయే రోజుల్లో అస్సలు మనసు కలగదు. మీరు గమనించండి, డబ్బు వచ్చిన తర్వాత మీ ఫీలింగ్ ఇలాగే అవుతుంది. అని ఇంకో పాయింట్ ఏంటంటే గురు ప్రత్యేకంగా సంబంధం తొమ్మిదో ఐదో అదే రకంగా సప్తమ స్థానంతో ఉండడం వల్ల ధర్మ త్రికోణం, అర్థ త్రికోణం, కామ త్రికోణంతో పాటు సంబంధం ఉండడం వల్ల గురుది భౌతిక జీవితంలో ఏవైతే మీ సగంలో జరిగిన విషయాలు ఏవైతే ఉన్నాయో, సగంలో జరిగిన పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు పూర్తి కలిగే అవకాశం ఎక్కువ ఉంది. అంటే దుఃఖం కన్నా సుఖం అయితే రాబోయే రోజుల్లో ఎక్కువ కలిగే అవకాశం అయితే ఉండబోతుంది. ఇత పూర్వం ఏంటంటే దేవగురు బృహస్పతి మోక్ష త్రికోణం అదే రకంగా ధర్మ అర్థ త్రికోణంతో పాటు సంబంధం ఎక్కువ ఉండడం వల్ల కొన్ని అనుకునే జరుగుతున్నాయి. మనం ఏంటంటే ప్రతిరోజు తిన్నాం, పన్నాం, లేచాం, పని చేసాం, ఆ రకంగా జీవితం కలిగింది. రాబోయే రోజుల్లో అలా ఉండదు. రాబోయే రోజులు ఎలా అంటే నేనంటే ఏంటి చూపించాలని ఒక వ్యక్తిత్వం, ఒక అగ్గి మంట పుడుతుంటది. ఒక అగ్ని ఒంట్లో ఏదైతే పెరుగుతుంటుందో ఆ రకంగా అగ్ని జాగృతం అవుతూ ఉంటది. నేను చూపించాలి, నేనేంటో వాళ్ళకి తెలిసి రావాలి, అలాంటి స్థితి రాబోయే రోజులు కలగబోతుంది. మీ వల్ల కుటుంబం లోపల చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ తప్పకుండా జరుగుతాయి, అది వదిలేండి. మిగతాన్ని మీకోసం బాగుండబోతున్నాయి. ఇక ఎలాంటి శని ప్రభావం ఎలా ఎలా అయితే ఉండబోతుందో అది మనం కొన్ని రోజుల తర్వాత తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే శనితో నక్షత్ర పరివర్తన చేసుకున్న తర్వాత, పరివర్తన అయిన తర్వాత కొన్ని మార్పులు కూడా తప్పకుండా ఫోర్త్ మే తర్వాత పరిణామాలు కలగబోతున్నాయి. కాబట్టి అంతవరకు దేవగురు బృహస్పతి తోడుగా బలం ఉండడం వల్ల ఎలాంటి రకమైన ఇబ్బంది అయితే లేదు మీనరాశి వారికి. గురు బలం మీకు కూడా చాలా అవసరం. మన ప్లేలిస్ట్ లోపల వెళ్ళండి, ఛానల్ ప్లేలిస్ట్ లోపల గ్రహ బలం అని ఒక ప్లేలిస్ట్ ఉంది, అందులో గురు బలం అని చెప్పడం జరిగింది. అందులో ఐదారు పరిహారాలు చెప్పడం జరిగింది. అందులో కొద్దిగా మీకు ఎంతైతే తోచుద్దో అన్ని కొన్ని పరిహారాలు చేయడానికి మీరు ప్రయత్నించండి, బాగుంటారు అని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.